నిమిషానికి 5 లక్షల సంపాదన. టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ప్రపంచ కుబేరుల్లో ఇతను ఒకరు, వెల్లడించిన ఫోర్బ్స్ పత్రిక. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన టెస్లా అధినేత ఎలాన్ మస్క్ సంపాదన వింటే ఆశ్చర్యపోవాల్సిందే. ఆయన నిమిషానికే 5 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడంటే ఏడాదికి ఎన్ని వందల కోట్లు సంపాదనో చెప్పనక్కర్లేదు. ఇటీవల ఫోర్బ్స్ పత్రిక ఎలాన్ మస్క్ సంపాదనపై కీలక ప్రకటన చేసింది. 2023లో 3.062 బిలియన్ డాలర్లు సంపాదించగా, గత ఏడాదితో పోల్చుకుంటే సంపాదన విలువ తగ్గినా ప్రపంచ కుబేరుల్లో ఒకరిగా కొనసాగుతూనే ఉన్నారు. తను నిమిషానికి 5,71,668 రూపాయలు సంపాదిస్తున్నట్లు నివేదికలో పేర్కొంది.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.